కార్యక్రమం చేసిన వినాయక చవితి ఒంటి చేత్తో విగ్రహం పెట్టిన దగ్గర నుంచి చివరికి నిమజ్జనం వరకు ఒంటి చేత్తో కార్యక్రమాలు చేస్తారు. అలానే శ్రీరామనవమి కార్యక్రమం కూడా చక్కగా నిర్వహిస్తాడు. ఆషాఢ మాసం వచ్చిందంటే బెస్తపాలెంలో అందరినీ టూరుకు కూడా అనేక ప్రదేశాలు తీసుకెళ్లి చూపించుకుని తీసుకొస్తాడు. అలానే వారు ప్రస్తుతం జనసేన పార్టీలో కొనసాగుతున్నారు. గతంలో చిరంజీవి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఇప్పటికే కొనసాగుతున్నారు. గతంలో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ప్రజారాజ్యంలో కూడా నిస్వార్థంగా పనిచేశారు. ఒకసారి మేము కాపులను బీసీలో చేర్చాలని ఒక 20 మందిని ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడానికి వెళ్ళాము. అప్పుడు చిరంజీవి గారు సెంట్రల్ మినిస్టర్గా ఉంటే వెళ్ళి చిరంజీవి గారిని కలిసాం. మా అంతమందిలో కూడా మామిడియాల శ్రీను పిలిచి, ఏం శ్రీను పెద్దవాడి అయిపోయావు, జుట్టు తెల్లబడింది, రంగేసుకోపోయావా అని ఆయన పిలిచి ప్రత్యేకంగా పలకరించిన సందర్భాలు నా కళ్ళతో నేను చూశాను. అలానే జనసేన పార్టీలో చాలా యాక్టివ్గా ఉన్నాడు కాబట్టి వారికి ఆ చైర్మన్ పదవి రావటానికి కృషి చేసిన మన ఎంఎం కొండయ్య గారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు రాబోయే రోజుల్లో అనేక పదవులు నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పటికే వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీరామ్ రమేష్ గారికి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ పదవి, అలానే మామిడియాల శ్రీనివాసరావు గారికి వీర్రాఘవ స్వామి ధర్మకర్తల మండలి చైర్మన్ గా వచ్చింది. ఇంకో గోలు కొట్టాలి, అతి త్వరలో కూడా అది కూడా కొడతాం. అది కూడా కొట్టిన రోజు మంచి పార్టీ పెట్టుకుని మంచి సన్మాన కార్యక్రమం చేద్దాం. ఈ కార్యక్రమంలో మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మామిడియాల శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ
ఆయన మాట్లాడవలసిందిగా మన చైర్మన్ గారు కూడా, మన సిఎంసి చైర్మన్ గారు కూడా మన రోటరీకి సభ్యుడిగా.
రోటరీ గురించి కాదు ఇక్కడ మాట్లాడుతుంది, వాకర్స్ గురించి.
కొన్ని వందల మందికి చేసాము. అదే రీతిలో ఇక్కడ మనకు కూడా సహాయపడతారు అందరూ కూడా. ప్రతి చిరంజీవి పుట్టినరోజుకి, పవన్ కళ్యాణ్ పుట్టినరోజుకి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తుంటాం. అట్లానే ఆ సేవా కార్యక్రమం భాగంగా తర్వాత కొంత చేయలేకపోయాం. ఆ తర్వాత రోటరీ క్లబ్లో జాయిన్ అయ్యామండి. రోటరీ క్లబ్ జాయిన్ అయిన తర్వాత సేవా కార్యక్రమాల్లో ముందుంటాం. క్లబ్లో కూడా మా అందరూ సభ్యుల చేత రక్తదాన శిబిరాలు పెట్టి ఎంతోమంది చేసాము. ఆ భగవంతుడు మన అన్ని విధాలు బాగానే ఉంది. ఇక మొన్న ఎలక్షన్స్లో కూటమి ప్రభుత్వం తరఫున మన ఎమ్మెల్యే కొండయ్య గారి జనసేన తరఫున మేము బాగా కృషి చేసాము. ఆ తర్వాత కొండయ్య గారు పిలిచి మనకి మీరు గట్టిగా చేశారు కాబట్టి మీకు ఏం కావాలి పదవి అన్నారు. మాకు పదవి అంటూ మాకేమొద్దండి, మాకు గుర్తింపు కొద్దిగా కావాలని అన్నాం. ఆ దీనిలో మన వీర్రాస్వామి టెంపుల్కి అది 100 సంవత్సరాల చరిత్ర ఉందని నాకు కరెక్ట్గా తెలియదు. అది పక్కనే కానీ మా ఆయన కూడా ఎప్పుడు కూడా మనం ఏదన్నా ఫంక్షన్ అప్పుడు అటు వెళ్ళటం, టెంకాయ కొట్టి రావడం కానీ ఆ టెంపుల్ కూడా మంచి చరిత్ర ఉందంటండి. అమావాస్య కూడా బాగా
అవును,
బెల్లం
ఉత్సవాలు చేస్తారంట.
ఆదివారం అమావాస్య.
ఆదివారం అమావాస్య కానీ బాగా చేస్తారంట.
అమావాస్యకి.
మెయిన్గా ఏంటంటే వేరే వాళ్ళు చాలా మంది వెళ్ళినా కూడా ఎమ్మెల్యే గారు ఆ గుడి రీకన్స్ట్రక్షన్ ఉందంట.
దాన్ని కొద్దిగా మంచి వాళ్ళు జాగ్రత్తగా చేయగలుగుతారనే దీంతో మనల్ని పిలిచి మనల్ని ఉండమంటం జరిగింది. సరే, భగవంతుడి కార్యక్రమం కాబట్టి దేవుడి కార్యక్రమం మనం కాదనకుండా నేను ఒప్పుకోవడం జరిగింది. మీ అందరి సహకారంతో, చీరాల ప్రజల సహకారంతో ఆ టెంపుల్ని కూడా అభివృద్ధి చేద్దామని చెప్పి మనసా కోరుకుంటూ నమస్కారం.
మన ప్రాంతానికి వీర రాఘవపేట రావడానికి కారణం వీర రాఘవ స్వామి గుడి.
ఒక్క నిమిషం.